హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు పాలు బీరకాయ కర్రీ తయారు చేశాను. చాలా బాగుందండి కూర. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అది ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక హాఫ్ కిలో బీరకాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను అన్నమాట. ఒక ఆనియన్ కట్ చేసి పెట్టేశాను. దీనిలో టమాటా అవసరం లేదండి, మనం పాలు పోస్తున్నాం కాబట్టి. ఇప్పుడు ముందుగా పాన్ పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ వేసేస్తాను అన్నమాట. అవి వేగాక ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్ కూడా వేసి వేగిచ్చేసాను అన్నమాట. ఇవన్నీ చిన్న మంట మీద వేగనివ్వాలి, లేదంటే మాడతాయి అన్నమాట. అలా చిన్న మంట మీద వేగి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగిచ్చేసుకోవాలన్నమాట. కొంచెం బ్రౌన్ కలర్ వేగిన తర్వాత ఇప్పుడు మనం హాఫ్ కిలో ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసి ఒక 15-20 మినిట్స్ చిన్న మంట మీద కానీ మగ్గనిచ్చామంటే వాటర్ కూడా వచ్చేస్తాయండి. కానీ ఇది డ్రై అయిపోయిందండి బీరకాయ. డ్రై కాకుండా వాటర్గా ఉన్నదైతే మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. దీనిలో వాటర్ లేదు, పూర్తిగా డ్రై అయిన కాయ అనమాట ఇది. అందువల్ల నేను చిన్న కప్పుతో వాటర్ వేసేస్తాను అనమాట. ఇప్పుడు సాల్టు, పసుపు, కారం మూడు వేసేసుకొని ఒక చిన్న కప్పుతో వాటర్ వేసేసి ఒక 15-20 మినిట్స్ చిన్న మంట మీద మగ్గనిచ్చేసాను అనమాట. మూత పెట్టేసి చూసారా, అలా వేసేసి మూత పెట్టేసేయాలన్నమాట. కలిపి మూత పెట్టిన తర్వాత మనం 20 మినిట్స్ ఆగామంటే అది బీరకాయ అంటే త్వరగానే మగ్గిపోతుందండి. చూసారా, మనకి కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో మసాలా ఏమి వేయమండి. పత్తి అంటే బాలింతలు కానీ ఎవరైనా తినొచ్చు, జ్వరం తగిలిన వాళ్ళు కానీ ఎవరైనా తినొచ్చు, ఇష్టంగా తింటారు. పాలు వేస్తాం కాబట్టి చాలా టేస్టీగా ఉందన్నమాట. కూర కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక పెద్ద కప్పు పాలు తీసుకొని అందులో పోసేయాలన్నమాట. పోసేసి కలుపుకున్నామంటే కూర రెడీ అయిపోతుందండి. చూసారా, ఒకసారి ట్రై చేయండి. ఇది ఆల్మోస్ట్ అందరికి వచ్చిన కూరే, కానీ నేను చూపిస్తున్నాను ఒకసారి, నేను ఇంట్లో చేస్తున్నాను కాబట్టి. చూసారా, చాలా బాగుందండి కూర. టేస్ట్ కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ట్రై చేయండి.